శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృశ్చిక రాశి ఆర్థికంగా కలిసొస్తుంది. సంపాదనను సద్వినియోగం చేసుకోండి. ఆస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడుల విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. చిన్న పొరపాట్లు సైతం తీవ్ర నష్టాలకు కారణం కావచ్చు. వ్యాపారంలో కొత్త ప్రయోగాలకు సమయం కాదు. నలుగురితో సౌమ్యంగా సంభాషించండి. రాశ్యాధిపతి కుజుడు ఇదే రాశిలో సంచారం చేయటం, దీని ఉచ్చ గురువు వీక్షించడం వల్ల ఏ ప్రయత్నం చేపట్టినా విజయం లభిస్తుంది. ఆదాయం వృద్ధి చెంది ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి పూర్తిగా విముక్తి లభిస్తుంది. కొందరు మిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగుపడుతుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు అందుతాయి. ఇతరులకు ఇతోధికంగా సహాయపడతారు. ఉద్యోగంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. పెళ్లి ప్రయత్నాలలో శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. స్కంద స్తోత్రాన్ని పఠించడం బాగా లాభిస్తుంది. ఆదిత్య హృదయం పఠించండి. శుభం భూయాత్.